Hi friends, how are you? బాగున్నారా? ఇది మా బావగారు, మా అన్నగారు.
మేడారం జాతర వచ్చినాం, బాయ్.
ఇక్కడికి మేడారం దగ్గర నారాయణపురం ఒక గ్రామము.
గట్టెట్లా జరిగింది?
ఇక్కడ ప్రోగ్రాం చెప్తున్నాం. నారాయణపూర్కు మాకు ఒక మూడు కిలోమీటర్ గ్యాపు. ఇక్కడి ఇక్కడ వచ్చినాం కదా, జంపన్న వాగు వద్ద స్నానాలు చేసి తల్లి సమ్మక్క సారలమ్మకు కొబ్బరికాయలు కొట్టి మొక్కుల మొక్కులు లెక్కనే మన కొబ్బరికాయలు కొట్టి తల్లి ఆశీర్వాదం తీసుకొని పోదామని వచ్చినాము.
ఇడికి ఇది కూడా ఉంది.
కొబ్బరికాయలు తీసుకున్నాము. ఇప్పుడు కొబ్బరికాయలు కొడతాం. ఇక కొబ్బరికాయలు కొట్టి అటుదే కొబ్బరికాయలు కొట్టి మళ్ళీ ప్రోగ్రాం దగ్గరికి వెళ్ళిపోతాము. మూడు రోజులు ఇక్కడ ప్రోగ్రాం. నిన్న నైట్ ఒకటి చెప్పినాము. పసుపు కుంకుమ వద్దా?
ఉన్నది ఇదే ఇలా ఉన్నది. ఐదు తిరుగుదాం. ఇగో చెప్పు.
రాంగ దింపుదాం దా. ఐదు ప్రదక్షిణలు చేస్తున్నాము. ఆడ తండ్రి యమలరాజనకు సొమ్ము మొక్కు వీడికి వాడికి పోకుండా వీడికి వచ్చింది.
ఇట్లా వచ్చినామని వచ్చి కొట్టిపోతాను మరి.
గదే మరి అట్లా సో మొక్కలే కదా తండ్రి, తప్పైంది మరి. ఈడ దాకా వచ్చిన కొట్టిపోతున్నా తండ్రి. Bye friends, bye.